నాయుడుపేట MB News టైక్వాండ్ జిల్లా స్థాయి పోటీలను జ్యోతి ప్రజ్వలన చేసిన ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ. టైక్వాండ్ పాల్గొన్న అందరూ అంతర్జాతీయ గుర్తింపు పొందాలని new Andhra Pradesh taekwondo general secretary C H Venugopalarao అన్నారు. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న సాది మందిర్లో రెండు రోజుల పాటు జరిగే రెండు వేల ఇరవై నాలుగు టైక్వాండ్ ఎనిమిదవ ఛాంపియన్షిప్ పోటీలు అసోసియేషన్ నాయకులు లాంఛనంగా పోటీలు నిర్వహించారు. సిహెచ్ వేణుగోపాల్ మాట్లాడుతూ నాయుడుపేటలో రెండు రోజుల పాటు ఈ పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. అసోసియేషన్ జిల్లా కోశాధికారి ఉయ్యాల పవన్ కుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి జి శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఈ పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. మినీ, సబ్ జూనియర్ మరియు జూనియర్, సీనియర్ విభాగాల్లో ఈ పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. సుమారు రెండు వందల మంది పైగా క్రీడాకారులు పాల్గొన్నారని తెలియజేశారు. జిల్లా స్థాయిలో రాణించిన క్రీడాకారులు అనంతపురంలో జరిగే రాష్ట్ర స్థాయి క్రీడా పోటీల్లో పాల్గొన్నట్లు తెలియజేశారు. రాష్ట్ర స్థాయిలో రాణించిన క్రీడాకారులు జాతీయ స్థాయిలో పాల్గొంటారని ఆయన తెలియజేశారు. సూళ్లూరుపేట నియోజకవర్గం డాక్టర్ ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ఈ కార్యక్రమంలో పాల్గొని పోటీలను ప్రారంభించినట్లు తెలియజేశారు. నేడు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో టైక్వాండ్కి నేడు మంచి ఆదరణ ఉందని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో సెవెన్ ఎయిట్ సిక్స్ రఫీ, నెలవల రాజేష్, నయా, రసూల్, అబ్దుల్ నజీర్, సాయి, లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అలాగే ఇక్కడికి విచ్చేసిన క్రీడాకారులకి, వాళ్ళ తల్లిదండ్రులకి, మీడియా మిత్రులకు, ఇక్కడ ట్రైన్ చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ టైక్వాండో దాంట్లో కరసాము అన్ని కరాటే అన్నీ వస్తున్నాయి. దీనివల్ల మనకు ఫిజికల్ ఫిట్నెస్ బాగుంటుంది. అలాగే అందరూ చెప్పినట్టు సెల్ఫ్ డిఫెన్స్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు కాలంలో ఆడపిల్లల మీద చాలా అఘాత్యాలే జరుగుతున్నాయి. సో సెల్ఫ్ డిఫెన్స్ ఉండడం వల్ల పేరెంట్స్ దాకా ఇష్యూ రాకుండా వాళ్ళని వాళ్ళే సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకుంటే వాళ్ళని వాళ్ళే కాపాడుకోగలరు. కాబట్టి ఆడపిల్లలకి ఖచ్చితంగా చాలా ఇంపార్టెంట్ ఈ స్పోర్ట్స్. అలాగే స్పోర్ట్స్ కోటాలో అందరికీ ఉద్యోగం వస్తుంది. అందరూ చదువుతో పాటు ఇలాంటి కల్చరల్ యాక్టివిటీస్, ఇలాంటి కరాటే ఇవన్నీ నేర్పించడానికి ముందుకు వస్తే పిల్లలందరూ మంచిగా నేర్చుకొని వాళ్ళ సెల్ఫ్ డిఫెన్స్ కానీ ఫిజికల్ ఫిట్నెస్ కానీ రేపు పెద్దయ్యాక వాళ్ళకి ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఫిజికల్ ఫిట్నెస్ ఉంటే చాలా ఆరోగ్యానికి చాలా మంచిది, పిల్లలు ఆరోగ్యంగా కూడా ఉంటారు. అలాగే రఫీ గారు అడిగినట్టు ఖచ్చితంగా మల్టీపర్పస్ స్టేడియం కోసం నేను అధిష్టానాన్ని
పవన్ అను పవన్ లా అనుకునే ఈ అనుకునే వాళ్ళు ఈ స్టేట్ లో చాలా మంది కోచర్లు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వంలో మంచి జరుగుతుందని చెప్పి కూడా వాళ్ళందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి మా చెల్లెలు గారిని ఎమ్మెల్యే విజయశ్రీ గారిని నేను కొన్ని కోరికలు కోరాలనుకుంటున్నాను. అమ్మ ఏందబ్బా మా అన్న స్టేజ్ ఎక్కితే ఎక్కడ పోయినా కూడా నాకు మా అన్న కోరికలు ఎక్కువ కోరేస్తున్నాను మాత్రం అనుకోబాకమ్మా. ఇది మన పిల్లలు కూడా ఆడ రేపు స్టేడియాల్లో పంపించి మీరు వాళ్ళకి ఆడిపించుకునే దానికి వాళ్ళకి ఇబ్బంది లేకుండా భావితరాలకు కూడా ఉపయోగపడుతుంది. మీ పిల్లలకి అందరికీ, మా పిల్లలకి, మీ అన్న పిల్లలకి, ఇక్కడ ఉండే అందరూ వాళ్ళ పేరెంట్స్ పిల్లలకి కూడా ఉపయోగపడుతుందమ్మా. మనకి టైక్వాండ్ టైక్వాండ్ స్టేడియము, టైక్వాండ్కి, కుస్తీ పోటీలకి, కర్రసాముకి.
విధంగా ఒక స్టేడియం కట్టాలని ఉంది ఆలోచన, అది కూడా చేస్తాము. నెక్స్ట్ మీరు ఒక్క కస్తూర్బా స్కూల్సే కాదు, మిగతా గవర్నమెంట్ స్కూల్స్ కానీ గురుకుల పాఠశాలలు కానీ చేస్తే హిడెన్ టాలెంట్స్ చాలా ఉంటాయి పిల్లలు. So if we encourage that, మన ఎంకరేజ్మెంట్.